చీర ఎట్లున్నది బావా?
ఏందే కొత్త చీర వేసినావు, ఎటు పోతున్నావు?
ఇంకెటు పోతా, మీ చెల్లె వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే ఉన్నదట, నన్ను కూడా రెడీ కమ్మన్నది.
నేనైతే రెడీ అయినా, వదిన రెడీ అయిందో లేదో.
ఏందే అట్లా మాట్లాడుతున్నావు?
లేకపోతే ఏంటిది బావా, మనకు పెళ్ళై ఐదు సంవత్సరాలు అవుతుంది, ఆడబిడ్డ మన ఇంటికి వచ్చుడే ఉన్నది కానీ మనల్ని ఒక్కసారైనా పిలిచింది ఉన్నదా? అన్నా వదిన అని ప్రేమ కొంచెం కూడా లేదు మీ చెల్లెకు.
ఏం మాట్లాడుతున్నావు? పిచ్చి పిచ్చి మాట్లాడకు, అది ఇంటే బాధపడుతుంది. ఇంటికి వెళ్తేనే ప్రేమనా, లేకుంటే ప్రేమ లేదా?
ఓ మస్తున్నది ప్రేమ, నీకు ఒక్కనికే కనబడుతుంది. వదిన ఎప్పుడు వచ్చినావు? నేను అన్న మాటలు విన్నావా వదిన?
విన్న వదిన, నువ్వు చెప్పింది నిజం. అన్న వదిన వాళ్ళ ఇంటికి రావాలని నాకు అనిపించినప్పుడు ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళాలని నీకు అనిపించదా వదిన? నేను ఇప్పుడు ఏది చెప్పినా అది వేస్టే వదిన. ఎందుకంటే ప్రేమ అనేది చూపించాలి, మాటలలో చెప్తే వేస్టే వదిన. నా ప్రేమను మీకు ఏ రోజు చూపించలేదు. నేను వస్తున్నా, మనం అందరం హ్యాపీగా ఉన్నాం కదా అనుకున్న వదిన. కానీ మా వదినకు కూడా నా ఇంటికి రావాలనిపిస్తుంది, ఒకరోజు ఆడపడుచుతో ఉండాలనిపిస్తుంది అని మాత్రం అనుకోలేదు వదిన. నేను ఎంత పెద్ద తప్పు చేసినా ఈ రోజు నాకు అర్థమైంది వదిన.
తప్పు అనుకోకు వదిన, ఏదో మామూలుగా అన్నా నేను.
నువ్వు చెప్పింది తప్పే కాదు వదిన. నువ్వు రావాలి, నా చేతులతో నీకు అన్ని రకాల వంటలు చేసి పెట్టాలి. నువ్వు వచ్చేదాకా నేను అస్సలకే రాను.
అక్క చెల్లెలు లేరు కాబట్టి ఎప్పటికి అమ్మ వాళ్ళ ఇంటికి ఇక్కడ నాకు ఉండి ఉండి బోరు కొట్టి మీ ఇంటికి రాబోద్దే నేను అట్లా అన్న వదిన.
అక్కగా అడుగుతా అన్న, నువ్వు రావాలి సరేనా?
తప్పకుండా వస్తా.